Hello friends, welcome to Eshwar vlogs from Kuwait. ఈ వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు న్యూస్ అప్డేట్స్తో పాటు current affairs plus success stories కూడా ఇస్తుంటానండి. ఈరోజు ఫోర్టీన్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మన కువైట్లో కువైట్ మాజీ ప్రైమ్ మినిస్టర్ షేక్ జాబర్ అల్ ముబారక్ అల్ అహ్మద్ అల్ సబా అనే ప్రైమ్ మినిస్టర్ చనిపోయారండి. ఆయన వయసు ఎనభై రెండు సంవత్సరాలు. ఈయన రెండు రెండు వేల పదకొండు నవంబర్ నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రైమ్ మినిస్టర్గా పదవీ కాలంలో ఉన్నారండి. ఆయన మృతికి మనం ప్రగాఢ సంద సంతాపం చెప్తాము. కువైట్లో ఎవరైతే ఇళ్ళల్లో పనిచేస్తున్నారో, అంటే వాళ్ళని డొమెస్టిక్ వర్కర్స్ అంటారండి. వాళ్ళు ప్రైవేట్ సెక్టర్ మార్చుకునేదానికి కువైట్ గవర్నమెంట్ జూలై ఫోర్టీన్ నుంచి సెప్టెంబర్ పన్నెండు వరకు గడువు ఇచ్చిందండి. ఈ గడువులో వాళ్ళు దాదాపుగా ముప్పై వేల మంది అప్లై చేసుకున్నారు. మళ్ళీ కొద్దిగా ఎక్స్టెన్షన్ చేయడం వల్ల యాభై వేల మంది ఇప్పుడు డొమెస్టిక్ వర్కర్ నుంచి ప్రైవేట్ సెక్టర్కి మారిపోయారు. అంటే వీసా ట్వంటీ నుంచి వీసా ఎయిటీన్ మారిపోయారు. సో ఇది చాలా గొప్ప విషయము, సంతోషకర విషయం అండి. కాబట్టి ఇక్కడి నుంచి వాళ్ళు సరైన సక్రమ మంచి మార్గంలో పని చేసుకొని అటు కువైట్ గవర్నమెంట్ కానీ భారత గవర్నమెంట్ కానీ మంచి పేరు తీసుకురావాల్సిందిగా మనం Eshwar vlogs from Kuwait YouTube channel ద్వారా మనం కోరుకుంటున్నాము. కరోనా వచ్చిన తర్వాత మార్కెట్లో లేబర్ షార్టేజ్ చాలా ఎక్కువ వచ్చిందండి. ఆ లేబర్ షా షార్టేజ్ని ఈ విధంగా వాళ్ళు ఫిలప్ చేస్తున్నారు. ఈ మంచి అవకాశాన్ని ప్రవాసులంతా వాడుకొని సరైన సహకారం అందించే గవర్నమెంట్, అటు కువైట్ గవర్నమెంట్కి అటు భారతదేశానికి, భారతదేశ గవర్నమెంట్కి మంచి పేరు తీసుకురావాల్సిందిగా తెలుపుతున్నాను. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు పద్నాలుగు వందల అరవై ఒక మందిని వీసా రెసిడెన్సీ ఎవరైతే వైలేషన్ చేసే వాళ్ళందరినీ పట్టుకున్నారండి. వీళ్ళు అకమ లేని వాళ్ళు, లేకపోతే ఏమైనా క్రైమ్ చేసిన వాళ్ళు, సరైన అంటే డొమెస్టిక్ అంటే ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళు బయటకు వచ్చి పనిచేస్తుంటారు. వాళ్ళని పట్టుకున్నప్పుడు ఈ ఈ కేసులన్నీ బుక్ చేస్తారండి. ఈ వీళ్ళు దాదాపుగా పద్నాలుగు వందల అరవై ఒక మంది రెండు వారాల నుంచి చెక్ చేస్తున్నారు. వీళ్ళందరినీ పట్టుకొని సంబంధించిన డిపార్ట్మెంట్కి వీళ్ళని రిఫర్ చేశారు. బహుశా వీళ్ళందరూ లీగల్గా వీళ్ళు కరెక్ట్ లేదనుకుంటే వీళ్ళందరినీ డిపోర్ట్ చేసే అవకాశం ఉంది. ఎవరైతే కువైట్లో నివసిస్తున్నారో వాళ్ళందరూ తగిన జాగ్రత్తలు తీసుకొని ఎల్లప్పుడూ సివిల్ ఐడిని కానీ లేదా మొబైల్ ఐడిని కానీ మెయింటైన్ చేస్తూ అవసరమైతేనే బయటకు వెళ్ళి వచ్చే విధంగా చూసుకోవాలండి. లేకపోతే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది.